Maastoriestelugu. Please subscribe.
అనగనగా ఒక ఊరిలో నాగయ్య అనే కటిక పేదవాడు ఉండేవాడు. నాగయ్య ఊర్లో వాళ్ల పశువులను అడవికి తీసుకుపోయి మేపి సంధ్యవేళకి ఎవరి పశువులను వాళ్ళ ఇంటికి తోలడం తన పని. నాగయ్య పొద్దస్తమానం అడవిలోనే గడపటం వలన అక్కడున్న పక్షులతో జంతువులతో మాట్లాడటం, వాటితో కాలక్షేపం చేయటం అలవాటుగా అయిపోయింది. ఇక నాగయ్య కొడుకు శివయ్య, కోడలు గోదారి. చాలా కాలం తర్వాత వాళ్ళకి లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. కూలిపని చేసుకుంటే తప్ప పూట గడవని బతుకులు వాళ్ళవి. నాగయ్య పశువులను మేపుతున్నందుకు రోజుకొకరి తరపున అతనికి భోజనం పెడతారే తప్ప ఎలాంటి సొమ్ములు ఇవ్వరు. ఏ పండక్కో పబ్బానికో ఓ ముంతడు ధాన్యాన్ని ఇస్తూ ఉంటారు. యావయ్యా, ఈ రోజు నుంచి నేను కూడా కూలి పనికి వస్తాను. పిల్లవాడు పెద్దవాడవుతున్నాడు, ఎన్నో అవసరాలుంటాయి. మావయ్యని ఇంటి దగ్గరే ఉండి పిల్లాన్ని చూసుకోమనండి. ఆయనకు కూడా వయసైపోయింది కదా. ఈ వయసులో ఆయన కష్టపడటం ఎందుకు? కష్టానికి మనిద్దరం ఉన్నాం కదా అని అనగానే గోదారి మాటలు సరైనవి అని తలచి,
నాన్నా, నీ కోడల మాటలు విన్నావు కదా, ఇక నువ్వు ఏ పని చెయ్యొద్దు. ఈ వయసులో అంత దూరం నడిచిపోయి పశువుల్ని మేపడం కష్టం అవుతుంది. ఇంటి పట్టునే ఉండి పిల్లని చూసుకో.
చాలు చాలేరా, పెద్ద చెప్పొచ్చావు.
అని కోడలివైపు తిరిగి
చూడమ్మా కోడలా, నా కాలు చెయ్యి బాగున్నంత వరకు నేను కష్టపడతాను. ఇక నా కర్మకాలి మంచాన పడితే నేనేం చేయలేను కదా. ఇక నా మనవడి గురించి మీరేం బెంగ పెట్టుకోవద్దు. నేను నాతోనే తీసుకుని పోతాను. ఎండలో తిప్పన్లే, చెట్టు కింద చల్లగా కూర్చోబెట్టి ఆడించుకుంటాను.
అని చెప్పి మనవడిని చేతపట్టుకుని పశువులను తోలుకొని అడవికి వెళ్ళిపోయాడు నాగయ్య. మొదటి నుంచి పక్షులతో కాలక్షేపం చేస్తున్న నాగయ్య అలవాటు క్రమంగా మనవడికి కూడా అలవాటవుతుంది. కొన్ని సంవత్సరాల తరువాత పిల్లవాడు బాగా పెద్దవాడవుతాడు. నాగయ్య కాలం చేస్తాడు. తండ్రి పోయిన బాధ నుంచి తేరుకొని శివయ్య,
గోదారి, మనక చదువు సంధ్య లేదు, అందుకే మనం కూలీ నాలి చేసుకోవాల్సి వస్తుంది. మనలాగా మన కొడుకు కూడా అదే దారిలో నడవకూడదు. వాణ్ణి మంచి గురువు దగ్గరికి పంపిద్దాం. విద్య నేర్చుకుని ప్రయోజకుడవుతాడు.
అని అనగానే శివయ్య చెప్పిన మాటలకి ఎంతగానో సంతోషించిన గోదారి, మంచి మాట చెప్పావయ్యా, మన కొడుకు చాలా తెలివైనవాడు, చదువు నేర్పిస్తే వాడైనా బాగుపడతాడు. నువ్వు చెప్పినట్టే మంచి గురువు దగ్గర చేర్పిద్దామయ్యా అని ఇద్దరూ మాట్లాడుకొని మరుసటి రోజు ఉదయాన్నే పలకా బలపం కొడుకు చేత పట్టి పాఠాలు చెబుతున్న గురువు దగ్గరికి తీసుకువెళ్లి రాముణ్ణి అప్పగిస్తాడు శివయ్య. ప్రతిరోజూ ఉదయాన్నే గోదారి కొడుకుని తయారుచేసి గురుకులానికి పంపించటం, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూలిపనికి పోవటం వారి దినచర్యగా మారిపోయింది. రాముడు మాత్రం ప్రతిరోజూ నేను పోను, నేను చదవను అని ఏమీ సమాధానం ఇవ్వకుండా రాముడు మంచి బాలుడు అన్నట్టుగా తయారై వెళ్తూ ఉంటాడు. అది చూసిన తల్లిదండ్రులు మురిసిపోతుంటారు. కొన్ని సంవత్సరాల తరువాత తన కొడుకు యుక్త వయసుకు వచ్చాక తన కుమారుడు ఎలా చదువుతున్నాడో తెలుసుకోవాలని గురువుగారి దగ్గరికి వచ్చి శివయ్య ఇలా అడుగుతాడు.
దండాలండి ఆచార్యులు గారు, మా కొడుకు రాముడు ఎలా చదువుతున్నాడండి? అంతా మంచిదే కదా?
అని శివయ్య అడగ్గానే ఆచార్యుల వారు పట్టరాని ఉక్రోషంతో శివయ్య వైపు చూసి ఇలా అంటారు.
పిల్లవాడిని చేర్పించడానికి వచ్చావు. తిరిగి పది సంవత్సరాల తర్వాత వస్తున్నావు. గురుకులంలో చేర్పిస్తే సరిపోతుందా? రోజూ పంపించాలి కదా. ఇదేనా నీ బిడ్డ మీద నీకున్న శ్రద్ధ?
అదేందయ్యా అలా అంటున్నారు? రోజు మేమే దగ్గరుండి తయారు చేసి పంపిస్తున్నాం కదా. అందులోనూ మా రాముడు బుద్ధిమంతుడు, ఏ రోజు వెళ్ళనని మారాం చేయలేదు.
ఓహో, రోజూ తయారు చేసి పంపిస్తున్నారా? వెళ్ళనని మారాం కూడా చేయడం లేదా? తయారు చేసి పంపిస్తే గురుకులానికి రావాలి కదా. అసలు నీ కొడుకు గురుకులానికే వస్తున్నాడని ఎలా అనుకున్నావు? ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో వెళ్ళి వెతుక్కో. ఊర్లు పట్టుకొని తిరిగేవాడికి చదువు సంజలి ఎందుకు? కూలి పనికి పంపు, నాలుగు రాళ్ళు సంపాదించుకొస్తాడు.
అని ఆచార్యుల వారు అన్న మాటలకు శివయ్య గుండాగినంత పనవుతుంది. మరి రోజూ తయారై కొడుకు ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కాక దారిలో కనిపించిన వారందరినీ అడుగుతూ అడవిదారి పడతాడు శివయ్య. అడవిలో కొంత దూరం నడిచాక ఒక చెట్టు కింద రాముడు చుట్టూ పక్షులతో మాట్లాడుతూ వాటి మాటలకి నవ్వుతూ సమాధానమిస్తూ ఎంతో ఆనందంగా కనిపిస్తాడు. అది చూసిన శివయ్యకి తన తండ్రి గుర్తుకు వస్తాడు. తన తండ్రి చేసిన అలవాటు వల్ల వీడిలా తయారయ్యాడని గ్రహించి రాముణ్ణి ఏమీ అనకుండా ఇంటికి తీసుకొస్తాడు. ఏమయ్యా, గురుకులానికి వెళ్ళి రాముణ్ణి వెంటబెట్టుకుని వస్తున్నావా? గురుగారు ఏమన్నారు? మన రాముడు బాగా చదువుతున్నాడా అని ఎంతో ఆతృతతో అడుగుతున్న భార్య మాటకి సమాధానం ఇవ్వలేక శివయ్య మూగబోతాడు. ఏం మాట్లాడవేందయ్యా అని గోదారి మళ్లీ మళ్లీ అడగ్గా శివయ్య జరిగిన విషయాన్ని గోదారికి వివరిస్తాడు. అసలు రాముడు గురుకులానికే వెళ్లడం లేదన్న సంగతి తెలిసి గోదారి బోరున విలపిస్తుంది. ఏడుస్తున్న భార్యను ఓదారుస్తూ,
ఊరుకో గోదారి, బాధపడేం చేద్దాం, రేపటి నుంచి కూలి పనికి పంపిద్దాంలే, అంతకంటే వేరే దారి లేదు.
నాయనా, చదువుకోమని పంపిస్తే ఏందయ్యా నువ్వు చేసిన పని? మేం కష్టపడేది నీకోసమే కదా. అమ్మా నాన్నలను మోసం చేయటం తప్పు కదా.
అమ్మా, నువ్వు బాధపడకు. నేను ఎన్ని భాషలు నేర్చుకున్నానో తెలుసా? చిలకలు, కాకులు, రకరకాల పక్షుల భాషలు నేర్చుకున్నాను.
అని తల్లికి వివరిస్తున్న కొడుకు మాటలకి శివయ్య కోపంతో ఇలా అంటాడు.
ఇంద్రా, నువ్వు నేర్చుకున్న భాషలో అవేమన్నా నీ కూడిత్తాయా గుడ్డనెత్తాయా? ఇంక మారు మాట్లాడకుండా రేపటి నుంచి కూలి పనికి పో.
అని గట్టిగా కొడుక్కు చెప్పి శివయ్య బయటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నుంచి యథావిధిగా తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురూ కలిసి పొలం పనులకి వెళ్తారు. ఇలా కొన్ని రోజులు గడిచాక పొలంలో పనిచేసి భోజనం అయ్యాక కాసేపు సేద తీరుదామని చెట్టు కింద అందరూ కూర్చుని ఉంటారు. ఆ చెట్టు కొమ్మ మీద రెండు పావురాలు మాట్లాడుకుంటూ ఉంటే రాముడు ఆసక్తిగా ఆలకిస్తూ ఉంటాడు. వాటి మాటల సందర్భంలో, అదిగో వస్తున్న వృద్ధుణ్ణి కాలసర్పం కాటేయబోతుంది, పాపం అతనికి ఈ భూమిపైన నూకలు చెల్లిపోతున్నాయి అని అనడం రాముడు వింటాడు. వెంటనే ఆ వృద్ధుణ్ణి కాపాడాలని రాముడు పరిగెత్తుకొని వచ్చి ఇలా అంటాడు.
తాతా, ఎండ ఎక్కువగా ఉంది. ఈ రోజు నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు తట్టుకోలేవు.
అని రాముడు అనగానే ఆ వృద్ధుడు పకపకా నవ్వి ఇలా అంటాడు.
<laughs> నేను నీ అంత ఉన్నప్పటి నుండి చేస్తున్నా నీ సేద్యం. ఈ ఎండ నన్నేం చేస్తుంది?
అయ్యో తాత, నా మాట విను. నీకు ప్రమాదం జరగబోతున్నది. పెద్ద కాలసర్పం నిన్ను కాటేస్తుందంట. ఆ పావురాలు మాట్లాడుకుంటున్నాయి.
ఏంది, పావురం వచ్చి నీకు చెప్పిందా? అయినా నా పొలంలో ఎప్పుడూ పాములు రాలేదు.
అని వారించి వృద్ధుడు పొలంలోకి వెళ్ళగా పెద్ద కాలసర్పం కాటేస్తుంది. అది చూసిన రాముడు పెద్దగా అరవగా అందరూ అక్కడికి పరిగెత్తుకొస్తారు. వృద్ధుడు చనిపోతూ శివయ్యతో, నీ కొడుకు ఎంత చెప్పినా నేను వినలేదు. రాముడి మాటలు వినుంటే నేను బతుకుండేవాణ్ణి శివయ్యా అంటూ మరణిస్తాడు. ఆ క్షణం శివయ్యకి కొడుకు చెప్పే మాటలు నిజమేనని నమ్మకం కుదురుతుంది. కొన్ని రోజుల తరువాత ఇలా రాముడు కూలిపని ఎన్నాళ్ళు చేసుకుంటాడు? కుదురుగా ఎక్కడైనా పనిలో పెడదామని ఒక ఆసామి దగ్గర మాట్లాడి పనికి కుదురుస్తాడు శివయ్య. ఇక రాముడు అక్కడే పనిచేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు అనుకోకుండా ఆసామి పెంపుడు కుక్క అదే పనిగా మొరుగుతూనే ఉంటుంది. మొరుగుతున్న కుక్కని చూసి ఆసామి ఇలా అంటాడు.
రాముడు, కుక్కకు అన్నం పెట్టలేదా? మరుగుతూనే ఉందా?
అయ్యా, కుక్క ఆకలితో అరవడం లేదు. రాత్రికి మన ఇంట్లో దొంగలు పడతారని హెచ్చరిస్తోంది. ఎంతైనా యజమానిపై విశ్వాసం ఉంటుంది కదయ్యా.
అని చెప్పగానే రాముడి గురించి శివయ్య ముందే ఆసామికి చెప్పినందువల్ల నిజమేనని నమ్మి ఆ రాత్రి మాటువేసి దొంగలను పట్టుకుంటాడు. తెల్లవారాక దొంగలను శిక్షించి రాముణ్ణి మెచ్చుకుంటాడు ఆసామి. రాముడు ఎంతో సంతోషపడతాడు. ఒకరోజు ఆసామికి పక్క ఊరిలో పని ఉండి రాముణ్ణి తోడుగా తీసుకువెళ్లి పని పూర్తి చేసుకుని తిరిగి వస్తుండగా మార్గమధ్యలో ఆసామికి దాహం వేస్తుంది. పక్కనే ఉన్న చెరువు దగ్గరికి వెళ్లి నీళ్లు తాగుతూ ఉండగా ఆ చెరువులోని చేపలు ఇలా మాట్లాడుకుంటాయి.
అక్కా, నీకో విషయం తెలుసా?
నాకు తెలియని విషయం ఏంటి చెల్లీ?
మన ఊరి మహారాజుకి ప్రాణగండం పొంచి ఉంది కదా.
అవును చెల్లీ, అతని విశ్వాసపాత్రుడైన మంత్రి వల్లే కదా అతను ఎప్పటినుంచో రాజుగారిని చంపి రాజ్యాన్ని ఆక్రమించుకుని తను పరిపాలించాలని చూస్తున్నాడు కదా అని చేపలు మాట్లాడిన మాటలు రాముడు విని ఆసామికి చెప్తాడు. ఆసామి వెంటనే మనం మహారాజుకి విషయాన్ని తెలియజేసి కాపాడుకుందాం అని ఇద్దరూ కలిసి రాజు మందిరానికి వచ్చి కాపలాదారుణ్ణి అడగ్గా కాపలాదారుడు ఇలా అంటాడు.
రాజుగారు అంతఃపురంలో లేరు, ఉద్యానవనంలో విహరిస్తున్నారు. ఇప్పుడు ఎవరినీ కలవరు. మీరు వెళ్లి రేపు రండి.
అని అనగానే ఆసామి రాముణ్ణి తీసుకుని ఉద్యానవనం వైపు అడుగులు వేసి భటులు చూడకుండా రాజుగారి దగ్గరకు వెళ్లి ఇలా అంటాడు.
దండాలు మహారాజా, మాదో విన్నపం.
ఆసామి, కుశలమేనా? విన్నపాలు వినే సమయం ఇది కాదు కదా.
మన్నించండి మహారాజా, ఇది మీ ప్రాణాలకు సంబంధించిన విన్నపం.
మా ప్రాణాలకు వచ్చిన ముప్పేమిటి?
మహారాజా, మీ విశ్వాసపాత్రుడైన మంత్రి గారు ఈ రోజు రాత్రి మీ ప్రాణాలు తీయబోతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు ఆసామి? విశ్వాసపాత్రుడు అని నువ్వే అంటున్నావు. అంత విశ్వాసం కలవాడు నా ప్రాణాలను తీయడమేంటి? కలగాని కన్నావా?
అని అనగానే దానికి సమాధానంగా ఆసామి రాముడి గురించి చెప్పి వృద్ధుడు పాముకాటుతో మరణించటం, ఆసామి ఇంట్లో దొంగలు పడి పట్టుబడటం, ఇప్పుడు చేపలు మాట్లాడుకోవటం అన్నీ వివరించి మా మాటలు విని మీరు అప్రమత్తంగా ఉండండి మహారాజా అని చెప్పి మాకు సెలవు ఇప్పించండని అక్కడ్నుంచి రాముణ్ణి తీసుకుని ఆసామి వెళ్ళిపోతాడు.
మహారాజుగారు బాగా ఆలోచించి, ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు, ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉందామనుకొని ఆ రాత్రి మంత్రిగారు రాజుని చంపడానికి రాజుగారి గదిలోకి రావటం, తెలివిగా రాజుగారు మంత్రిని పట్టుకోవటం, బంధించటం క్షణంలో జరిగిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మహారాజుగారు ఆసామికి రాముణ్ణి తీసుకుని రమ్మని కబురు పంపగా ఇద్దరూ రాజుగారి దగ్గరికి వచ్చి నమస్కరించగా మహారాజు ఇలా అంటాడు.
ఆసామిగారు, మీ ఇద్దరికీ నా కృతజ్ఞతలు. మీరు నన్నే కాదు, ఈ రాజ్యాన్ని కూడా కాపాడినారు. రాముడు, నువ్వు కాలజ్ఞాని కంటే గొప్పవాడివి. ఎవ్వరికీ అంతుచిక్కని విద్య నీ దగ్గర ఉంది. నువ్వు ఇక నుంచి మా దగ్గరే కొలువు చేసుకోవాలి.
అని మహారాజు రాముణ్ణి మంచి పదవిని ఇచ్చి అక్కడే కొలువులో చేర్చుకుంటాడు. ఆసామికి బహుమానంగా కొన్ని వరహాలను ఇచ్చి పంపిస్తాడు. అంతేకాకుండా రాముడి తల్లిదండ్రులను పిలిపించి శివయ్యను మెచ్చుకొని వారికి కావలసిన వసతులన్నీ సమకూర్చి సగౌరవంగా పంపిస్తారు మహారాజు. మిత్రులారా, చూసారా? చదువు ముఖ్యం కాదని చెప్పటం లేదు. మన ఆశల్ని మన పిల్లల మీద రుద్దకుండా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎందులో ప్రతిభావంతులు అవుతారో గుర్తించి ముందడుగు వేయించాలి. మా అమ్మాయి బుద్ధిమంతురాలు, మా అబ్బాయి బుద్ధిమంతుడు అని అనుకోకుండా గుడ్డిగా వదిలేయటం మంచిది కాదని తెలుసుకోండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.